Sree ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు ఎం రామకృష్ణ గారు ఉన్నారు. వారు ఎలక్ట్రిషియన్ డిపార్ట్మెంట్లో చాలా అనుభవంతులు మరియు ఎన్నో శిష్యురకంగా అంటే ఎన్నో వాళ్ళ ఊర్లో కానీ పక్కన పల్లెల్లో కానీ ఎంతోమందికి నేర్పించి చాలా మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తి ఎం రామకృష్ణ గారు. వారి మాటల్లోనే అలనాటి కష్టాలు ఎలా ఉండేదో ఎలక్ట్రిషియన్ పనులో, ఇప్పుడు ఎలా ఉండేదో ఒక్కసారి వాళ్ళతో మనం కలిసి మాట్లాడదాం. నమస్తే అండి రామకృష్ణ గారు.
నమస్తే.
ఏ ఊరు మీది, ఎట్లా, ఏం?
హుస్సేనాపురం గ్రామం. నా కింద శిశువులు ఎంతోమంది పని బాగా చే చేపించిన ఎంతోమంది బాగా పన్నారు, హౌస్లు కట్టుకున్నారు, లక్షణంగా బతుకుతున్నారు. వర్క్ అయితే బాగా చేసుకుంటున్నారు పిల్లలు, నా శిశువులు కూడా. నా పని విషయంలో నాకు ఇంతవరకు ధన్యవాదాలు, బాగా చేసుకుంటున్నాం అందరూ.
అంటే అప్పట్లో ఈ టెక్నాలజీ లేదు కదా, పాత మోడల్.
అది పాత మోడల్స్, ఆ వర్కే మంచిది. ఇప్పుడంతా టూకీ మేళ పనులు ఇవి. అప్పుడు చాలా వర్క్ స్టాండర్డ్ ఆ పనులు అట్లా.
కానీ అప్పట్లో మీకు ఏమన్నా అసిస్టెంట్స్గా వచ్చేవాళ్ళ పిల్లలు వాళ్ళు?
అసిస్టెంట్లు ఐదు ఆరు మంది వచ్చేవాళ్ళు నాయమ్మడి పిల్లలు.
బాగానే వర్క్ అంటే అప్పట్లో అంటే ఆ పల్లెల్లో కాబట్టి చిన్న చిన్న ఇండ్లు కాబట్టి మట్టి మిద్దలకి చేసేవాళ్ళు కదా, చాలా రిస్క్ కదండి అప్పట్లో.
వర్క్ బాగా జరుగుతుండేది. పైపింగ్ మొత్తం పైప్ లైనే.
పైప్ లైన్
ఇప్పుడు హాస్టల్లో అంతా ఇప్పుడు సిస్టమ్ ఏరియా ఉంది, అప్పుడు సిస్టమ్ ఏరియా
అంటే ఇప్పుడు బాగుంటుంది వర్క్, అప్పుడు బాగుంటుంది?
తెలుసుకుంటే ఇప్పుడు పని ఫ్రీగా,
ఇప్పుడు అప్పుడు కష్టం.
అప్పుడు కష్టం, అంత మేకలు పట్టుకుంటే వాళ్ళ. ఇప్పుడు ఏం లే, పైపులు అంతా మిషన్తో అంతా నీట్గా. ఇప్పుడు వర్క్ తెలుసుకునే వాళ్ళకి ఇప్పుడే బాగుంది. అప్పుడు మొరట పని కష్టం అని ఆ పనిలోనే అట్లే సాధించినాము ఆ పని నీట్గా.
అంటే ఇప్పుడు ఇంకోటి అవును. అంటే ఇప్పుడు ఏమన్నా సొంత ఇల్లు మీరు సంపాదించుకున్నారా?
ఇల్లు ఉంది, ఇల్లు చేసుకున్నాను.
ఇల్లు సంపాదించుకున్నారు. ఎంతమంది మీకు కుమార్తెలు ఎంతమంది, కొడుకులు ఎంతమంది?
ముగ్గురు కూతుర్లు కొడుకు, అందరూ అయిపోయినా కొడుకున్నాడు, అబ్బాయి ఒకటి ఉన్నాడు.
అందరికి పెళ్ళి చేసేసారా? అవునవును. అబ్బాయి ఏం చేస్తుంటారు?
ఇంకా ప్రైవేట్లో ఏదో వర్క్ చేసుకుంటున్నాడు.
అవును, ఓకే. అంటే పిల్లలందరికీ పెళ్లి చేసేసారు.
అంతా అయిపోయినాడు, ఆడపిల్లలందరూ అయిపోయినారు.
మంచి అదృష్టవంతులే, దేవుని దయ వల్ల బాగా ఉన్నారు.
ఏదో బాగా సుఖంగా బతుకుతున్నారు, బాగున్నారు.
ఇప్పుడు ప్రజెంట్గా అంటే కన్నా ఇప్పుడు కూడా మీరు అపార్ట్మెంట్లకి ఏమైనా అవకాశము అట్లా అపార్ట్మెంట్లకి ఏమైనా వెళ్తుంటారా వర్క్ కోసం?
చిన్న చిన్న పనులు పోతే పెద్ద వర్క్ అంటే చేసుకోవడం లేదు,
అంటే ఇప్పుడు ఏజ్ కొంచెము సహకరించడం లేదు కాబట్టి ఓపిక లేదు అప్పుడు.
ఓపిక లేదు కాబట్టి చేసిన నాళ్ళు బాగా చేసినాను. ఒక్కో రోజు ఐదిండ్లు ఆరిండ్లు వర్క్ చేసినాం ఆ పాత మోడల్లోనే.
ఇంకొకటి బయట మీ మీ గురించి మాకు తెలిసిన విషయం ఏమంటే గిన కొన్ని ఇవి మిక్సీలు కూడా రిపేర్ చేసేవాళ్ళు, టీవీలు, రేడియో, పాత రేడియోలు కూడా రిపేర్ చేసి
రేడియోలు చేస్తుంటే మిర్చీలు గిర్చి చేయలే కానీ కరెంట్ వర్క్లో కూడా రేడియోలు చేసిన.
ఉహుం, రేడియోలో.
అప్పుడు సెల్లు అవి చేస్తుంటే అది విడిచిపెట్టేసిన, ఆ వర్క్ మీద పడితే
ఆ, అవునవునవును. ఉమ్, ఆ, అవునులేండి. ఇప్పుడు ఏడ రేడియోలు ఎవరు వింటున్నారు? ఇప్పుడు అన్ని యూట్యూబ్ అవి ఇవి సెల్లుల్లోనే కాలం గడిపేస్తున్నారు కాబట్టి.
అట్లా అంతే. మళ్ళా ఏదో నీ కాడ చూసుకొని వర్క్ సాధించుకున్నాను.
ఆ, అవునులేండి. ఇప్పుడు ఏం ప్రజెంట్గా ఏం చేస్తుంటారు ఇప్పుడు?
నేను వర్క్ ఫ్రీగా ఉంటాను, ఏమైనా పని పడితే పోతుంటాను.
ఉమ్, పిలుస్తుంటారు. అంటే ఇంకా పాతోళ్ళు కాబట్టి పక్కన పల్లె ఆ,
డైలీ పిలుస్తుంటారు. నాకు ఓపిక లేకపోతే పిల్లల్ని పిలిచి ఫోన్ చేస్తే వస్తారు, ఎమ్మడి పోతే వాళ్ళు చేస్తారు, చూపిస్తాను
ఆ, వాళ్ళు చేస్తారు, చూపిస్తుంటారు అంతే. ఉమ్, అంటే ఇప్పుడు పల్లెటూరులో కాబట్టి ఏదో ఒకటి మీ- మీరు పాతోళ్ళు కాబట్టి మీకే ఫోన్ వస్తుంటాయి.
అట్లా.
ఆ కొత్త వాళ్ళు తీసుకునే దానికి అన్న ఇట్లుంది పరిస్థితి ఇట్లా ఇట్లా అంటే ఇక పిల్లలకి ఫోన్ చేసి పిలిపించి వర్క్ చేపించేస్తుంటారు.
అంతే, ఫోన్ చేస్తే వస్తారు పిల్లలు, వాళ్ళు వర్క్ చేస్తారు.
వాళ్ళే వస్తుంటారు వాళ్ళే.
నేను ఊరుకుంటాను, నా వంట ఎంత చెప్తాను, పిల్లలకి చేసి పంపిస్తుంటా.
అవునులేండి, అవునులేండి. ఆహా. అంటే రోజు మినిమం ఒక రెండు వేలు మూడు వేలు సంపాదిస్తుంటారు కామన్గా, రెగ్యులర్గా.
ఓ రోజు వస్తుంది, ఓ రోజు రాదు, డైలీ రాదు.
అవునులేండి. ఉమ్, డైలీ రాదు.
వర్క్ ఉన్నప్పుడు వస్తుంటారు, చెప్పలేం, అది టైం.
అవునులేండి, అవునులేండి. ఉమ్. ఇంకా నెక్స్ట్ ఏమన్నా బిజినెస్ ఏమన్నా చేస్తున్నారా నెక్స్ట్? వేరే ఇది కాకుండా వేరే వ్యాపారం కానీ లేకపోతే ఏదన్నా వర్క్ కానీ ఫ్రీ ఉన్న టైంలో ఏమన్నా?
ఏదో అది ఎలక్ట్రిషియన్ సామాన్లు ఎవరికన్నా కావాలంటే తెప్పియడము అవన్నీ చేస్తుంటా.
ఆ, ఓకే ఓకే. ఆ, ఆహా, ఆహా, ఆ,
ఇంటికి హౌస్కి ఎంత వచ్చే సామాన్లు కాంట్రాక్ట్ తీసుకోవడము, అది తెచ్చి నేనే వర్క్ చేపిస్తాను
వర్క్ చేపిస్తుంటారు. పర్వాలేదు బాగానే. ఇప్పుడు అంటే చేతి పని కాబట్టి మీరు ఇంకోటి ఏమంటే గిన మంచి పేరు ఉంది పల్లెల్లో కూడా.
అట్లా.
రామకృష్ణ ఎలక్ట్రీషియన్ రామకృష్ణ అంటే మంచి పేరు సంపాదించుకున్నారు కాబట్టి ఎవరో ఒకరు ఏదో రోజు లేకపోతే మరుసటి మరుసటి రోజన్నా మీకు వర్క్ అనేది చేతి నిండా ఉంటుంది.
అట్లా పని వర్క్ నీట్గా ఉన్నంత పని వస్తుంటారు
వర్క్ బాగుంటుందని టాక్ లేండి బయట, మంచి వర్క్.
అట్లా
మీరు ఇంకోటి ఏమంటే గిన ఒక్కసారి చేసిపోయినాక మళ్ళీ ఫ్రీ సర్వీస్ చేసేవాళ్ళు అని చెప్తారు చాలా మంది, అవునా?
వస్తారు అట్లా కూడా.
అంటే
మీరు చేసినారు కదా సార్, మళ్ళీ ఏమన్నా ఫాల్ట్ వచ్చిందంటే చూసుకొని పోవాలంటే చేస్తాంలే, ఫ్రీ అంటాం, చేస్తాం.
అంటే ఫ్రీ చేస్తారంట, ఫ్రీగా చేసి పడేస్తారంట కదా.
ఎందుకంటే నమ్మకమైన వాళ్ళు మన మన దగ్గరకు వస్తారు కాబట్టి.
ఆ, అదే. ఎందుకంటే ఇప్పుడు మామూలుగా ఫ్యాన్ పని పని చేయలేదు, లైట్ పని పడలేదు మూడు వందలు నాలుగు వందలు ఊరికే చూస్తేనే టెస్టింగ్ చేస్తేనే
నేను పోకుండా ఫోన్ చేస్తే పిల్లలు పోయి లైటింగ్ పడతా పోయేస్తారు.
పోయేస్తారు.
వాళ్ళు అప్పుడు పైసలు తీసుకోద్దని చెప్తాను,
మీరే చెప్పేస్తారు ముందే. ఆ, ఆ ఆ పేరు మీకు ఇప్పుడు బాగా కాపాడుతుంది.
తీసుకోద్దంట చేసేసి రాకుండా అట్లా అంతే.
ఉమ్. ఇంకా మీకు ఏ అలవాట్లు లేవు. టీ టీ కూడా తాగరని టాకు.
అవు
టీ కానీ సిగరెట్ కానీ మందు కానీ ఏది ఏం అలవాటు లేవు.
ఏం అలవాటు
ఆ, ఎందుకంటే ఎలక్ట్రీషియన్ అంటేనే అది ఒక పట్టుదల, అందరికీ రాదు అది. ఇంకా బాగుంటుంది అది పని, వర్క్ అయితే బాగుంటుంది.
అట్లా
ఇప్పటికైతే హెల్త్ ప్రకారంగా కానీ ఏం ఇబ్బందులు లేవు. ఫ్రీ అయిపోయినారు, పెళ్ళిళ్ళు అయిపోయినాయి, పిల్లలు
బాగా అయిపోయింది. నాకేం విషయం ఏం ఎదారలేదు, దేవుడు ఇచ్చిన కాబట్టి మా సంగ బతుకుతున్నాను చాలు.
ప్రశాంతంగా. ఉమ్. అంటే హెవీ వర్క్.
ఏమంటే ఇంకా అబ్బాయి తోటి పెళ్ళి అయిపోతే నాకు ఏ ఎదారు ఉండదు అన్నమాట, అంతే, ఇంకేం లేదు.
అవునులేండి, అవునులేండి, అయిపోతుందిలేండి అది కూడా ఎంతసేపులే కానీ.
సరే
ఎందుకంటే ఆ టైం అనేది చెప్తారు కదా, ఏదో కళ్యాణం వచ్చినా ఏదో అంటారు పెద్దలు, ఆ మాదిరిగా అయిపోతుందిలేండి, ఏం ప- పర్వాలేదు. ఆ, ఇంకొకటి ఏమంటే గిన మీరు ఇప్పుడు ఇప్పుడు ఒకవేళ పెద్ద ప్రాజెక్ట్ ఏమైనా వచ్చిందనుకోండి, పెద్ద పెద్దది ఏదైనా పెద్ద అపార్ట్మెంట్ వర్క్ వచ్చిందనుకోండి,
ఏం ప్రాజెక్టు? అపాయింట్మెంట్ వస్తే తీసుకుంటాం, కాంట్రాక్ట్ తీసుకుంటాం. వర్క్ వర్క్ ఎక్కువ ఉంటే మనుషులు పెట్టుకుంటాం, చేపిస్తాం వర్క్ కూడా.
వర్కులు కూడా చేపించేస్తారు.
ఇరవై మంది కాకుండా ముప్పై మంది వర్క్ వచ్చి పడుతుంది అనుకుంటాం.
ఒక ఇంటికి ఒక ఇంటికి మినిమం ఎన్ని రోజులు వైరింగ్ పడుతుంది?
ఈ ఇంగ్లీష్ హౌస్ బట్టి చెప్తాం.
హౌస్ బట్టి మీరు ప్లాన్.
రూమ్ రూములు ఎంత ఉంటాయి, ఎన్ని లైటింగ్ ఒక రూమ్లో ఎన్ని వస్తాయి, ఎన్ని పాయింట్లు వస్తాయి అని లెక్కేసుకుంటాం. ఒక ముప్పై నలభై పాయింట్ వచ్చిందనుకో రెండు రోజులు క్లోజ్ అవుతుంది,
టూ డేసే అంటే మీరు పాతలు కాబట్టి కొంచెం ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్లు కాబట్టి టూ డేస్లో అయిపోతేస్తారు.
చేస్తాం, అయిపోతుంది.
ఇప్పుడు ఇప్పుడు కాలంలో ఎట్లున్నారు, ఈ వారం కానీ పది రోజులు కానీ మళ్ళీ దాని తంటకు రారు, ఫోన్ చేసినా రారు.
రా రా
టూ డేస్లో మీరు వర్క్ క్లియర్ చేసేస్తారు.
క్లియర్ చేసి మనం అమౌంట్ చెప్పేస్తాం అంతే.
మీకు ఎంత ఉన్నదండి ఏజ్ ఇప్పుడు?
మాకు అరవై యాభై తొమ్మిది.
యాభై తొమ్మిది లెక్క కనబడడంలే మీరు, అసలు ముప్పై ఐదు ముప్పై రెండు వయసు లెక్క ఉన్నారు. ఎందుకంటే ఏం అలవాటు లేవు కాబట్టి.
ఆధార్ కార్డులో నాకు యాభై తొమ్మిది.
ఇంకోటి ఏమంటే మీ అసలు నేనన్నా కొంచెము పెద్దోళ్ళ లెక్క కనపడుతున్నానేమో కానీ మీరే చూస్తున్నారు కదండి, వయసులో అసలు యంగ్ లాగా కనపడుతున్నాడు, యాక్టివ్గా ఉన్నాడు.
అది మనం చేసుకునే టైం కాదు, ఆ భగవంతుడు ఇచ్చిన టైం.
ఆ భగవంతుడు ఇచ్చిన వరం అది.
ఆ భగవంతుడు ఎట్లా వరం ఇచ్చినాడో మనం అట్లే పోతున్నాం ముందు.
ఇంకోటి ఆ ఇప్పుడు చాలా మంది వర్కర్స్, ఈ ఎలక్ట్రీషియన్ వర్కర్స్ ఏం చేస్తారంటే ఈయన వర్క్ చేసిందే రాత్రి పా అని చెప్పి ఫుల్ తాగేసి మళ్ళీ రేపు మళ్ళీ వర్క్కి వచ్చేస్తుంటారు.
ఇప్పుడు నా కింద పని పనిచేసే పిల్లలే ఆరు మంది చనిపోయినారు.
మీ దగ్గర లేదు అది. ఆ,
చెప్పితే కూడా ఎన్లా నాయనలు గావరు బట్టి తాగి ఆరు మంది చనిపోయారు పాపం.
ఆ, ఒరే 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 అదే ఎందుకంటే ఇప్పుడు కరెంటు దగ్గర మనం ఎలా అంటే అలా పోకూడదు, చాలా షార్ప్గా ఉండాలి.
గుత్తి పిల్లలు, గుత్తి వాళ్ళది నా దగ్గర చేస్తుంటే పాపం.
ఆహాహా.
సాయిబులు పట్టగాల ముగ్గురు, వడ్డేవాళ్ళ పిల్లలు ఇద్దరు, బోయల పిల్లడు ఒకడు, ఆరు మంది వయసు.
ఆ. ఉమ్. ఉమ్.
నాకన్నా చిన్న పిల్లలు.
ఉమ్.
చెప్తే వినలే నాయన.
ఉమ్. అంటే సార్ ఇప్పుడు ఇంకొకటి ఏమంటే సార్, ఇప్పుడు ఇప్పుడు మనము చాలా మంది ఏం చేస్తుంటారంటే చిన్నదే కదా మనమే చేయొచ్చు కదా అని పోతుంటారు. ఇంట్లో ఇంట్లో వాళ్ళే కరెంట్ పడలేదు ఫ్యాన్ పడలేదు అని పోతుంటారు. అది చేయొచ్చా లేకపోతే చేయకూడదా?
చేయకూడదు, తెలిసింటే చెయ్యాల, చేయకపోతే డేంజర్.
ఉమ్, అది రీజన్. ఆహాహా.
తెలియనప్పుడు ఏం చేస్తావు? చాటేజ్ అయ్యా కింద అర్థం. ఇప్పుడు నేల మంది కాలు పెడితే అర్తే, ఆడ చేయి పెడితే అర్తే, కరెంట్ వచ్చా చాటేజ్ కింద పడుతుంది, తలకే తగిలే ఏమని తగిలే డేంజర్ ఆఫ్.
అవును. ఆ. ఉమ్. అయిపోయి ఉమ్, దానికోసమే.
అట్లా అప్పుడు తెలిసింటే చేయొచ్చు, లేకుంటే మంచి చాప్ చేసుకున్నా పడుకోవాలి పని, లేకుంటే తెలిసిన తొలకొచ్చుకో చేపించుకో,
ఉమ్. మామూలుగా అయితే ఎంత తెలిసినా కానీ కరెంటుతో చెలగాటం అవసరం లే.
కష్టం.
పోతే పోనీ మూడు వందలు నాలుగు వందలు పోతే పోనీ అని చెప్పి ఎలక్ట్రీషియన్ తీసుకుని వచ్చి చేయించుకునేదే మంచిది అంటారు.
అది చాలా సేఫ్టీ అయిన పని ఏం కాదు.
ఆ, ఆలోచించకూడదు.
డబ్బులు కాదు ఆలోచన చేయకూడదు.
మంచిది రామకృష్ణ గారు, మంచి ఏమన్నా మీరు ప్రజలకి మెసేజ్ ఏమన్నా ఇస్తారా?
ఏమి చేతులు ఉందబ్బా, ఏమిస్తాం?
ఉమ్, ఇప్పుడు ఇప్పుడు ఉండే తరంకి ఎలక్ట్రీషియన్ వాళ్ళకి, మీరు అప్పట్లో చేసిన ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఉన్న వాళ్ళకి ఏమన్నా మెసేజ్ మంచిగా మీకు తోచింది?
మంచిగా ఉంది అబ్బా వాళ్ళకి ఇచ్చేది. దూరంగా ఉన్నారు వాళ్ళు, కర్ణాటక.
ఉమ్,
మనకు అందుబాటులో లేరు ఇప్పుడు, దూరంగా ఉన్నారు.
అవునులేండి అవునులేండి. ఉమ్. అది అండి ఈరోజు మన ఎలక్ట్రిషియన్ ఎం రామకృష్ణ గారు మనతో పాటు చూశారు కదండి. అప్పట్లో వర్క్ చేసేవాళ్ళు ఇప్పటికీ అతను ఇంత యంగ్గా ఇంత యాక్టివ్గా ఉన్నాడంటే గిన అలవాట్లు ఏ అలవాట్లు లేని లేవు కాబట్టి ఇంత యాక్టివ్గా ఇంత ఎనర్జీగా ఉన్నాడు. చూ చూశారా? మామూలు అయితే ఇప్పుడు ఎలక్ట్రీషియన్స్ చాలా ఇదిగా ఉంటారు కదా, అలాంటి చూడండి ఎలా ఉన్నాడు. నమస్తే అండి రామకృష్ణ గారు, మీ సమయాన్ని మాకు ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు.
నమస్తే, ధన్యవాదాలు అందరికీ.